అందరికీ నమస్కారం అండి. భవానీ కుమారి బెల్లంకొండ గారు రచించినటువంటి వందేళ్ల సౌభాగ్యం అనే ఒక చక్కటి కథను విందామా? ఆదిలక్ష్మికి 50 ఏళ్ల లోపే. తన పేరు ఆదిలక్ష్మి అని ఎప్పుడో మర్చిపోయింది. ఆదెమ్మ అంటుంటే అదే తన పేరన్నట్టు ఎవరిని సరిదిద్దకుండా అలాగే పిలవనిచ్చింది. ఎక్కువ శాతం పొలం పనులకు వెళ్ళేది. ఒక్క కొడుకు, 19 ఏళ్లకు కలిగిన బిడ్డ, వాసుదేవరావు అని పేరు పెట్టుకుంది. మహా అయితే వాసు అని పిలుస్తారు. వెంకటేశ్వర స్వామి పేరు పెడితే వెంక అని అంటారని భయం. కొడుకుని బాగా చదివించాలని ఆమె కోరిక. పిచ్చయ్య, వెంకయ్య, పెంటయ్య పేర్లు పెడితే పిల్లలు పెద్దగయ్యాక ఇబ్బంది పడతారని, గేలి చేస్తారని ఆమె భయం. భర్త నారాయణ పిల్లాడికి 13 ఏళ్ళు వచ్చేదాకా బాగానే ఉండేవాడు. ఆదిలక్ష్మి మామూలుగానే ఉండేది. కానీ నారాయణ ఎత్తుగా దృఢంగా ఉండి చూడగానే బాగుంటాడు అనిపించేవాడు. వాసు తండ్రి పోలిక. పెళ్ళైన సంవత్సరానికి భర్తను పోగొట్టుకుని పుట్టిల్లు చేరిన సులోచనతో సంబంధం ఏర్పడింది నారాయణకు. సులోచన ఇద్దరన్నలు తండ్రి ఓ మోస్తారుగా ఉన్నవాళ్లే. చాలా రహస్యంగా వాళ్ళ సంబంధం కొనసాగింది. కానీ అది ఎక్కువ కాలం సాగదని వాళ్ళిద్దరికీ తెలుసు. నారాయణ అందరికీ దూరంగా వేరే రాష్ట్రానికి పారిపోయేలా ఏర్పాట్లు చేసుకున్నాడు. ఒక బీహారీ కూలితో స్నేహం చేసి అతని ద్వారా బీహార్లోని పూర్నియాలో ఉన్న ఒక నర్సరీలో పనికి కుదురుకున్నాక ఓ రాత్రి సులోచన, నారాయణ పారిపోయారు. సులోచన ఇంటి వాళ్ళు వాళ్ళని వెతకదలుచుకోలేదు. పరువు పోయినట్లే సులోచన అన్నలు ఆదిలక్ష్మిని నానా మాటలని పోయారు. వాళ్ళ పిల్లలు వాసు చదివే స్కూల్లోనే చదువుతున్నారు. ఆ పిల్లలు ఒకరోజు వాసు ఒంటరిగా దొరకపుచ్చుకొని బాగా కొట్టారు. పల్లె టౌన్ కాని ఊరది. పారిపోయిన మొగుడు కంటే ఉన్న కొడుకు కోసం బాధపడసాగింది ఆదిలక్ష్మి. ఇంకా ఆ ఊళ్ళో తాము బ్రతకలేమని తెలుసుకుంది ఆదిలక్ష్మి. ప్రకాశరావు మాస్టారి దగ్గరకు వెళ్ళి హైదరాబాద్ వెళ్ళి ఇళ్లల్లో పనిచేసుకుని బ్రతుకుతానని మాట సాయం చెయ్యమని ఏడ్చింది. చెయ్యని తప్పుకు బలైపోతున్న ఆ తల్లి కొడుకుని చూసి జాలిపడిన మాస్టారు హైదరాబాదులో ఉన్న తన అన్నయ్యతో మాట్లాడాడు. ఆ విధంగా 10 అపార్ట్మెంట్స్ కట్టించి అందులోనే ఉంటూ మిగతా 9ంటిని అద్దెకిచ్చి ఉంటున్న సుబ్బారావు ఇంట్లో పనికి పెట్టాడు. మరో 4 ఇళ్ళు కుదుర్చుకుంది ఆదిలక్ష్మి. వాచ్మెన్ ఫ్యామిలీ కాక మరో చిన్న గది ఆమె బయటకు పోయే అవసరం లేకుండా ఏర్పాటు చేశాడు. ఆదిలక్ష్మి తన పేరు ఆదిలక్ష్మిగానే చెప్పి అలాగే పిలిచేలా చేసుకుంది అందరితో.
ఎవరు ఏమి ఇచ్చినా తాను తినేది కానీ వాసుకి విడిగా వండి పెట్టేది. వాసు తల్లికి చాలా సహాయం చేసేవాడు. ఇళ్లల్లో పని చేస్తున్నప్పుడు కూడా గిన్నెలు తోముతుంటే కడిగేవాడు. ఇల్లు ఉడవగానే మాప్ చేసేసేవాడు. వద్దన్నా వినేవాడు కాదు. వాసు బాగా చదువుకుంటేనే భవిష్యత్తు ఉంటుందని చిన్నతనంలోనే గ్రహించాడు. అందుకే చిన్నప్పటి నుంచి లైబ్రరీలో ఇంగ్లీష్, తెలుగు సాహిత్యం, మ్యాగజైన్, ఇంగ్లీషు తెలుగు న్యూస్ పేపర్లు చదువుతుండేవాడు. తన మనసులో ఉన్న లక్ష్యాన్ని ఎవరితో చెప్పుకునేవాడు కాదు. తన బీదరికం ఎగతాళి చేయడానికి అవకాశం ఇస్తుందని అతనికి తెలుసు. వాసుదేవరావు అఖండమైన తెలివితేటలు కలవాడు. సెయింట్ జోసెఫ్ మిషన్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియంలో చేరాడు. అతని లెక్కల మాస్టారు వాసు తెలివితేటలు గుర్తించి ప్రోత్సహించేవాడు. ఆయాచితంగా వచ్చే దేన్ని వాసు స్వీకరించేవాడు కాదు. తోటి పిల్లలతో ఆడుకోవాలంటే బ్యాట్ బాల్స్ కోసం ఖర్చు పెట్టాలి. అందుకే శారీరక దారుఢ్యం కోసం, మానసిక ఆరోగ్యం కోసం ఎంత దూరమైనా నడిచి వెళ్ళేవాడు. సెలవు రోజుల్లో పెమిలియన్ గ్రౌండ్లో రన్నింగ్ ప్రాక్టీస్ చేసేవాడు. వాడి ఆత్మాభిమానాన్ని, పట్టుదలని చూసి సుబ్బారావు గారు వాసుకి వాయిదాల మీద ఒక సైకిల్ కొనిచ్చాడు. 10thలో అతనికొచ్చిన మార్క్స్ చూసి ఫీజు లేకుండా తెలిసిన కాలేజీలో ఇంటర్లో చేర్పించారు సుబ్బారావు గారు. తర్వాత కోచింగ్ లేకుండానే ఎంసెట్లో మంచి ర్యాంకు సాధించి సివిల్ ఇంజనీరింగ్ చేశాడు. ఆదిలక్ష్మికి ఏ కోరికలు లేవు, వాసుని చదివించటం తప్ప. తాను పనిచేసే ఇళ్ల వాళ్ళు ఇచ్చిన చీరలే కట్టుకునేది. వాసుకి మాత్రం సంవత్సరానికి 2-3 జతలు కుట్టించేది. సాయంత్రం ఫ్రెండు ఇంట్లో ఒక గదిలో ట్యూషన్స్ చెప్పేవాడు. అది డాబా మీద ఉన్న చిన్న గది. అతని స్నేహితుడు నామమాత్రం రెంట్ తీసుకునేవాడు. ఇంజనీరింగ్ అయ్యాక ఉద్యోగ ప్రయత్నాలు చేయలేదతను. సివిల్స్ కోచింగ్ తీసుకొని మొదటి ప్రయత్నంలోనే ఐఏఎస్ సాధించాడు. ఆ స్థాయికి చేరటానికి తల్లి కొడుకు చాలా కష్టపడాల్సి వచ్చింది. ట్రైనీ కలెక్టర్గా, సబ్ కలెక్టర్గా చేసి మొదటిసారి కలెక్టర్గా పోస్టింగ్ వచ్చాక తల్లిని ఫస్ట్ క్లాసులో పంపించమని సుబ్బారావు గారికి చెప్పి దారి పొడుగునా తల్లికి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేశాడు. రైలు దిగిన ఆదిలక్ష్మి ప్లాట్ఫామ్ మీద నుంచొని కొడుకు కనబడకపోయేసరికి కంగారు పడింది. చేతిలో ఉన్న పాతకాలపు బ్యాగ్ పట్టుకుని బెదురుగా నుంచుంది. తల్లిని స్వయంగా రిసీవ్ చేసుకోవడానికి బయలుదేరిన కలెక్టర్ వాసుదేవ్ ట్రాఫిక్లో చిక్కుకొని ఆ విషయం చెప్పటానికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లాభం లేకపోయేసరికి ఎస్పీకి ఫోన్ చేసి విషయం చెప్పి తగిన ఏర్పాట్లు చేయమని చెప్పాడు. ఇద్దరు కానిస్టేబుల్స్, ఒక ఎస్ఐ చేతిలో బ్యాగుతో నించున్న ఆమెని చూస్తూ, అమ్మా సారు వచ్చేస్తారు, మీరు వెయిటింగ్ రూంలో కూర్చుందురుగాని పదండి అన్నాడు. టిఫిన్ వద్దని టీ మాత్రమే తాగి కొడుకు కోసం ఎదురు చూడసాగింది. అమ్మా అన్న పిలుపుతో సంభ్రమంగా ఎదురెళ్ళింది. తల్లి చుట్టూ చేతులు వేసి దగ్గరకు తీసుకున్నాడు వాసు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ తీయలేదేమే అన్నాడు నవ్వుతూ. తెలుగు, ఇంగ్లీష్ చాలా రిఫైన్డ్ భాష మాట్లాడతాడు వాసుదేవ్. కానీ తల్లితో మాత్రం తల్లి భాషే మాట్లాడతాడు. ఛార్జింగ్ అనలేక అందులో కరెంటు లేదురా అంది అమాయకంగా ఆదిలక్ష్మి. ఇంట్లో ఉందిలే పద అంటూ తల్లిని కారెక్కించాడు. డోర్ తీసి పట్టుకున్న డ్రైవర్ని విచిత్రంగా చూసి నెమ్మదిగా కారెక్కింది. తన ప్రక్కనే కూర్చుంటున్న కొడుకును చూసి, నువ్వు ముందు కూర్చోరాదురా అయ్యా అన్నది. నేను ముందు కూర్చోకూడదులే అంటూ ముందు కూర్చున్న అటెండర్ని చూపించాడు. కొడుకు బంగళాలో మంది మార్బలాన్ని చూసి సంతోషం పట్టలేకపోయింది ఆదిలక్ష్మి. రాత్రి పనయ్యాక తల్లి పడుకున్న రూంలోకి వచ్చాడు ఆ కలెక్టర్ కొడుకు. తల్లి ఒడిలో తలపెట్టి, అమ్మా మళ్ళీ వెనక్కు పోవద్దే నువ్వు, నా దగ్గరే ఉండి నాకిష్టమైనవన్నీ వండిపెట్టు గారంగా అడిగాడు. మరి అక్కడ అన్నీ వదిలేసి వచ్చా కదరా అన్నది అమాయకంగా. ఏమున్నాయే ఆ రేకుల గదిలో? మణిమాణిక్యాలు, నీ ఆధార్ కార్డు పోస్టులో సుబ్బారావు మాస్టారు పంపిస్తారు. ఆ స్టవ్ అవి అవసరం ఉన్నోళ్ళకి ఇచ్చేయమన్నా అన్నాడు. పెద్ద పెద్ద సంబంధాలు వస్తున్నాయిరా నీకు. నాకు నీ ఉద్యోగం ఏమిటో సరిగ్గా పలకను కూడా పలకరాదు. పెద్ద పెద్దోళ్ళు వస్తారు నిన్ను కలవటానికి, నేనెందుకురా దిష్టి బొమ్మలాగా అన్నది. నేనిప్పుడే పెళ్ళి వద్దనుకున్నానమ్మా, నిన్ను మంచిగా చూసుకునే అమ్మాయి దొరికినప్పుడే చేసుకుంటాను. నన్ను వదిలిపోమాకే అమ్మా అన్నాడు వాసుదేవ్ ఆర్తిగా. తన 32వ ఏట నుండి జీవితంలో సుఖమన్నదే ఎరక్కుండా పనిచేసి అలసిపోయిన తల్లి మోటుబారిన చేతుల్ని నిమురుతూ. ఆదిలక్ష్మికి కొడుకు హోదా గురించి త్వరగానే గ్రహించుకుంది. వాసు తల్లిలోని బెరుకుపోయేలా పార్లర్కి పంపి ఆమె ఉనికిలో కొంత మార్పు తీసుకురాగలిగాడు. మంచి కాటన్, వెంకటగిరి చీరలు, తేలికగా ఉండే పట్టు చీరలు కట్టడంతో ఆమె వ్యవహారంలో మార్పు వచ్చింది. తెలుగులో రాయడం, చదవడం వస్తే మంచిదని లేడీ టీచర్తో ట్యూషన్ పెట్టించాడు. ఎన్నో ఏళ్ల తర్వాత లభించిన శాంతి, విశ్రాంతి ఆమెలో చాలా మార్పు తెచ్చింది. ఓ రోజు అది కాదురా బాబు అన్నది.
వాసుదేవ్కి ఆ పిలుపు నచ్చల. అమ్మా, నన్ను అయ్యా అనే పిలువు. ఈ కొత్త పిలుపు నాకిష్టం లేదు అన్నాడు చిరుకోపంగా. ఆ రోజు భోజనం అయ్యాక లాన్లో కూర్చున్నారు తల్లి కొడుకులు. వాసుదేవ్ ఫోన్ మోగింది. అతను లేచి మాట్లాడసాగాడు. కొడుకుని తదేకంగా చూస్తూ కూర్చుంది. అలా చూస్తుంటే మనసంతా నిండినట్టయింది. ఏంటే, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదురా అయ్యా, మీ నాయనుంటే ఎంత సంబరపడేవాడో అన్నది నెమ్మదిగా. వెతికించి రప్పించనా? సీరియస్గా అడిగాడు. ఇంకా నయం, అంత పని చెయ్యమాక, ఊరకనే అట్లా అన్నా అన్నది కంగారుగా. వాసుదేవ్ నవ్వి, భయపడకు, ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో అసలు బ్రతికున్నాడో లేడో తెలియదు. కానీ పోతూ పోతూ నీకొక మహోపకారం చేసిపోయాడే అమ్మా, గమ్మత్తుగా నవ్వుతూ అన్నాడు వాసుదేవ్. అర్థం కానట్టు చూస్తున్న తల్లితో, వందేళ్ళు నువ్వు పసుపు కుంకుమతో సౌభాగ్యవతిగానే ఉంటావు. బతికున్నాడో లేదో తెలియదు కాబట్టి కొడుకు వంక చూసింది. ఇంత స్థాయికి రావడానికి తండ్రి అండలేక ఎంత కష్టపడ్డాడో, ఎన్ని అవమానాలు యాతనలు పడ్డాడు నా బిడ్డ అన్న ఆలోచనతో ఆమె కళ్ళు నిండుకున్నాయి. తన భావాలు వ్యక్తీకరించగలిగే భాష లేని ఆ తల్లి లేచి కూర్చున్న కొడుకు తలని గుండెలకు హత్తుకొని, నా ఆయువు కూడా పోసుకొని సుఖంగా బతుకురా అయ్యా అనుకుంటూ రెండు కన్నీటి చుక్కలు రాల్చింది. కథ సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.